అండ్ గర్ల్స్, నేను RAJU ONTARI PORATAM guys. ఈ రోజున వరంగల్ జిల్లాకు వచ్చిన గైస్, ఇంటర్వ్యూ గురించి వచ్చిన. యాక్చువల్లీ ఇక్కడ రైతులు ఎట్లా కష్టపడుతారు, ఎంత ఘోరంగా కష్టపడుతారు వచ్చిన గైస్. వీళ్ళిద్దరు చదువుకున్న స్టూడెంటు, చాలా ట్రై చేసి జాబ్ ట్రై చేసి ఏ ప్రభుత్వం దాంట్లో డ్యూటీ రాలే, జాబ్ రాలే. వీళ్ళు ఘోరం కష్టపడతారు గాయస్. జాబులు లేక ఏం లేక ఇటువంటి యువకులు ఎంతమంది ఉన్నారో మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో గాయస్. మరి ఏంది ఇది, వీళ్ళ పరిస్థితి ఏంది? ఇసొంటి చదువుకున్న విద్యార్థులు ఇంకా లక్షల కోట్ల మంది ఉన్నారు. చూడండి, ఓ అక్కడ గుట్ట ఉన్నదా, ఆ గుట్ట కాంచె వీళ్ళు ఎత్తుకుంటేనే వస్తుళ్ళు. నేను కూడా వీళ్ళను వైరల్ చేద్దామని తీసుకొచ్చిన, వీడియో తీస్తున్నా గాయస్ నేను. ఎందుకంటే గాయస్ మరి ఇంత మంచి స్టడీ చేసిన విద్యార్థులు ఇట్లా ఖాళీగా ఉంటుంటే నాకైతే చాలా బాధాకర విషయం ఇది. ఇక చూసిలా గాయస్, ఇగో ఎంత శిలక, ఎంత శిలక పొలాలకు వచ్చి వీళ్ళు. వీళ్ళకు ఒక ఎకరమో ఏమో ఉన్నదట. ఓన్లీ ఎకరం గురించి, 2 ఎకరాల గురించి ఇంత కష్టపడతారు. అంటే వాటర్ కూడా లేవు ఇప్పుడు, చెర్లలో వాటర్ లేవు, ఏం లేవు. మిషన్ భగీరథ వాటర్ ఇంక ఇక్కడ మాకు అందలే. నిజం గాయస్. యాక్చువల్లీ మరి అయ్యా అన్నగారు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మరి ఇక్కడికి మన చెర్లకు వాటర్ వచ్చినాయా? వచ్చినాయి. చూసిల్లా గాయస్, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాటర్ కూడా వచ్చినాయట. మరి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి ఇంకా వాటరు విడుదల చేయలే, వాటరు అనేది విడుదల చేయలే. మరి అన్న రేవంత్ రెడ్డి అన్న, దయచేసి ఇటువంటి చదువుకున్న విద్యార్థులకు నువ్వు ఖచ్చితంగా జాబ్ ఇవ్వాలన్నా, ప్లీజ్ I'm request. మన ఛానల్ RAJU ONTARI PORATAM. ఇటువంటి యువకులు చాలామంది ఉన్నారన్న. మరి దయచేసి మా వరంగల్ జిల్లా స్టేషన్ ఘనపూర్ మాది, ఖచ్చితంగా మా చెర్లకు మీరు వాటర్ ఇప్పాలని కోరుకుంటున్నాం అన్న. కడియం గారు అన్న, దయచేసి మీరు మన చెర్లకు వాటర్ ఖచ్చితంగా ఇప్పాలన్న. వాటర్ ఇప్పితే ఇటువంటి యువకులు నీ పేరు మీద చల్లగా నిండు నూరెళ్ళు నీ బ్లెస్సింగ్స్ చాలా మంచిగా ఉంటారు అన్న. ఇగో వీళ్ళు, ఇగో మన వరంగల్ జిల్లా స్టేషన్ ఘనపూర్ గాయస్ ఇది. దయచేసి వీళ్ళకు, ఈ ఘనపూర్ వాళ్ళకు, ఈ పక్క పక్కన విలేజ్లకు జాబ్ ఇవ్వాలని కోరుకుంటున్నా కడియం గారు అన్న. జర దయచేసి గుర్తుపెట్టుకో విషయం అన్న. రేవంత్ రెడ్డి అన్న, ఇగో చూసినావా ఏంది ఇగో ఈ బాధలు ఏందన్న? వాటర్ లేవు, ఇగో ఒక్క పొలం పెట్టలే. ఇది వానాకాలమే, మళ్ళీ ఒక్క పొలం పెట్టుకోవాలి అంటే, వీళ్ళు పొలం పెట్టుకోవాలంటే చెర్ల వాటర్ ఉండాలి. చెర్ల వాటర్ ఉండాలంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన దేవుడు, ఖచ్చితంగా మీరు వాటర్ తేవాలని కోరుకుంటున్నాం. ఇగో ఏ పొలం పెట్టలేదు చూడండి గైస్, ఏ పొలం పెట్టలే ఇంకా. ఇగో అక్కడ గుట్ట కనిపిస్తుంది, ఆ గుట్ట, ఆ గుట్టగానే చెరువు.
ఈ గుట్ట ఆ గుట్ట మధ్యలో చెరువు ఉంటుంది. ఆ చెరువులో వాటర్ వస్తేనే మాత్రము ఇక్కడ వీళ్ళు అది ఏంది దాన్ని ఏమంటారు, వ్యవసాయం చేసుకుంటారు వీళ్ళు. లేకపోతే వీళ్ళు వ్యవసాయం చేసుకోలేరు గైస్. గైస్ వీళ్ళకు చిన్నపాటి బోరు ఉన్నదట. అంటే వీళ్ళది కాదు, ఎవరితో బోరు. వీళ్ళు జస్ట్ వాళ్ళను రిక్వెస్ట్ చేసి బతిలాడి అయితే వాళ్ళు ఆ బోర్లకి వెళ్ళి వాటర్ ఇస్తారు. కొంచెం గైస్, ఇగో ఈ అబ్బాయి పాపం చూడు ఎంత యంగ్స్టర్ లెక్కున్నాడు. పోలీస్ జాబ్ ఖచ్చితంగా వస్తుంది ఈ అబ్బాయికి. చదువుకున్నాడు, ఒక 10వ క్లాస్ అయినా చదువుకున్నాడు కాబట్టి ఇంకెక్కువ స్టడీ చేసి ఇటువంటి విద్యార్థి ఎంతమంది లేరు, ఖచ్చితంగా పోలీస్ జాబ్ వస్తుంది. ఇగో తమరికి కూడా పోలీస్ జాబ్ వచ్చు, కాకపోతే మధ్యలో ఆగింది. మరి అన్న, ఇప్పుడు మన చెర్లకు గవర్నమెంట్ వాటర్ రావాలంటారా వద్దంటారా మీరు?
వస్తేనే కాదన్న అందరు బతికేది.
ఇప్పుడు ఇన్ని పొలాలు ఇవన్నీ ఇప్పుడు మీకు వాటర్తోనే ఇప్పుడు పొలం పండుతుందా?
అవునన్న.
ఇవి వానాకాలం ఈ వర్షంతోనే నడవది.
ఏ వర్షంతో నడవాలంటే వానాకాలం వస్తే చెరువు నీళ్ళు నిండితే అప్పుడు పండుతుంది.
అబ్బా.